హైదరాబాద్ బిర్యానీ, తందూరి చికెన్, రొయ్యలు వేపుడు మొత్తం ఆర్డర్ ఇచ్చేసాయి. వచ్చేస్తున్నా, పది నిమిషాల్లో ఉంటా.
ఏంటయ్యా ఇది?
చొక్కా సార్,
కాదు, లోపలిది ఏంటి అని అడుగుతున్నాను.
పొట్ట సార్.
అది కనబడుతూనే ఉంది. పొట్లకాయ గుమ్మడికాయ కట్టినట్టు ఏంటది అని అడుగుతున్నాను.
ఏం చేయమంటారు సార్, నాతో పాటు అది పెరిగిపోయింది ఫ్రీగా. బుజ్జి ముండ.
ఆ ఇప్పుడు బుజ్జముండే, ఆ తర్వాత అది అలా పెరిగి పెరిగి ulcer, blood pressure, gastric trouble, ఆ పైన గుండె నొప్పి. గుండె నొప్పి ఒకటోసారి నువ్వు ఉంటావు, గుండె నొప్పి రెండోసారి నువ్వు ఉంటావు, గుండె నొప్పి మూడోసారి నువ్వు ఉండవు. టెన్షన్ ఏమొద్దు. నువ్వు ఉండాలి అంటే ఈ పొట్ట పోవాలి, ఈ పొట్ట పోవాలి అంటే నువ్వు మధు గారి బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి.
Thank you sir, తప్పకుండా వెళ్తాను.
Thank you sir, తప్పకుండా వెళ్తానని చెప్పి చేరుకుంటే కాదు, నువ్వు నాతో బయలుదేరు. ఏమిటయ్యా ముసలాడుగులు వేస్తున్నావు?
అదేంటండి అలా మాట్లాడతారు? నా వయసు పదహారు.
అది నువ్వు చెప్పకూడదు, చూసేవాళ్ళకి కనిపించాలి.
ఏ, నేను అలా కనిపించట్లేదా?
నెత్తి మీద ముగ్గు బుట్టలంటే తెల్లటి వెంట్రుకలు పెట్టుకుంటే ఎలా కనిపిస్తుంది చెప్పు?
బాల మెరుపండి.
ఒళ్ళు మెరవాల్సిన వయసులో జుట్టు మెరవకూడదు. నీ జుట్టు మెరుపు తగ్గించి నీ ఒంటి మెరుపు పెంచాలి అంటే నువ్వు వెంటనే మధు బ్యూటీ పార్లర్కు వెళ్లాల్సిందే.
నిజమా అండి?
పచ్చి నిజం. నీకు పెళ్ళైందా?
అవలేదే.
అవదు. నీ వయసు ఎంత?
ముప్పై ఏళ్ళు.
ముప్పై ఏళ్ళు నెత్తి మీదకి వచ్చాయి, కానీ నెత్తి మీద జుట్టు మొత్తం పోయింది. మరి నీకు పెళ్లి ఎలా అవుతుందయ్యా? పర్సనాలిటీ ఉంటే సరిపోదు, నీ లైఫ్ వేస్ట్. నిన్నే అమ్మాయి పెళ్లి చేసుకోదయ్యా.
ఎన్నో మందులు వాడాను సార్, కానీ ఫలితం కనిపించలేదు.
ఆహా, చూడు, నువ్వేం భయపడకు. నీ బోర్డు తలపై బోర్డు అంత జుట్టు మొలవాలి అంటే నువ్వు వెంటనే మధు బ్యూటీ పార్లర్కి వెళ్లాల్సిందే. అలా ఉండండి. అమ్మా నువ్వు అటు వెళ్ళు, రామయ్య నువ్వు ఇటు,
అలాగే.
మధు, వీడు మెంటల్గా అనుకున్నాం కానీ పబ్లిసిటీ బాగానే ఇస్తున్నాడు.
బాబాయ్, మీరు క్యాష్ అడిగారుగా, ఇదిగో మీ శాలరీ పదివేలు.
Thank you.
తర్వాత శాలరీ చెక్స్ ఈ కవర్స్లో ఉన్నాయి, ఎవరు వాళ్ళకి ఇచ్చేసి సంతకం పెట్టించుకోండి. ఓకే
మధు, వాడేదో పిచ్చోడు అనుకున్నాం కానీ పగలనక రాత్రనక కష్టపడి పబ్లిసిటీ ఇచ్చి జనాన్ని తీసుకొస్తున్నాడు. అతనికి కూడా కొంత డబ్బు ఇస్తే బాగుంటుందేమో.
కరెక్ట్ బాబాయ్, లోపలికి పంపించు.
అలాగే.
ఓకే.
నువ్వు అక్కడ వెయిట్ లిఫ్టింగ్. అమ్మా లేడీస్ అంతా ఇటు,
అలాగేనండి.
మాస్టర్, మాస్టర్, బాస్ మమ్మల్ని పిలుస్తున్నారు.
మగాళ్ళంతా అటు. ఏ ఎందుకని?
ఏమో నాకేం తెలుసు.
ఏం బాబు పిలిచావా?
అవునండి, ఇదిగో ఈ మూడు వేలు ఉంచండి.
మూడు వేలా?
సరిపోకపోతే చెప్పండి.
నువ్వు నాకు మూడు వేలు ఇవ్వడం ఏంటి? నేనే నీకు మూడు లక్షలు ఇవ్వాలి.
మీరు నాకు మూడు లక్షలు ఇవ్వడం ఏంటి?
అవును, సరిపోతే ఎంత కావాలో చెప్పు. మ్యాటర్ నువ్వే స్టార్ట్ చేసావు కాబట్టి నువ్వే చెప్పు. ఓ ముక్క అనుకుంటే ఓ పని అయిపోద్ది.
మీరు నాకు డబ్బులు ఇవ్వడం ఏంటండి?
అనాదిగా వస్తున్న ఆచారం అదే కదా. నువ్వు బాగా ఆలోచించుకొని ఖచ్చితంగా చెప్పు ఎంత కావాలో, నేను డబ్బు రెడీ చేసుకుంటాను. వస్తాను.
ఏంటి మధు ఏమైంది?
ఏమైందంట వేణు బాబాయ్, నువ్వు చెప్పావు కదా ముసలోడికి మూడు వేలు ఇచ్చాను.
హ్యాపీగా తీసుకున్నాడా?
ఏం తీసుకోవటం, నువ్వు నాకు మూడు వేలు ఇచ్చేదేంటి? కావలిస్తే నేనే నీకు మూడు లక్షలు ఇస్తాను, పైగా ముక్క అనేసుకుందాం అంటాడు, ఆనవాయితీ అంటాడు. అసలు అసలు వాడెవడు బాబాయ్ నాకు మూడు లక్షలు ఇవ్వడానికి?
మూడు వేలు తీసుకుని మూడు లక్షలు ఇస్తారన్నాడా?
యా
అంటే నేను వాడికి పదివేలు ఇచ్చి పది లక్షలు తెస్తా. చూస్తున్నాను రా.
వెళ్ళు.
నువ్వేంటి స్పీడ్?
సార్ ఇవ్వండి పదివేలు.
Thanks.
Madhu నా కుప్ప మునిగింది. మధు మధు నా పదివేలు, మధు నా పదివేలు.
నీకేం షాక్ ఇచ్చాడు బాబాయ్?
పదివేలు తీసుకుని పది లక్షలు ఇస్తాడు అనుకున్నానా?
ఇచ్చాడా?
ఏంటి ఇచ్చింది? పదివేలు కట్ట తీసుకుని thanks చెప్పి వెళ్ళిపోయాడు రా. నా డబ్బు మీరు నవ్వుతారంటే దరిద్రులారా.
పోనీలే బాబాయ్, ఇదిగో తీసుకో.
Thank you.